Bhadrachalam Sitaramachandra Swamy దేవాలయంలో వెండి ఇటుక మాయమైందని ప్రచారం జరుగుతోంది. రామాలయంలో కొద్ది రోజులుగా ఆడిట్ నిర్వహిస్తున్నారు. ఈ ఆడిట్లో వెండి ఇటుక మాయమైనట్టు గుర్తించారని సమాచారం. దీనికి సంబంధించి ఇప్పటి వరకు స్పష్టత ఇవ్వలేదు ఈవో. భద్రాద్రి రాముణ్ణి దర్శించుకున్న భక్తులు కానుకలు సమర్పించారు. కొందరు భక్తులు బంగారం, వెండి ఆభరణాలు కూడా స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. భక్తులు సమర్పించిన బంగారు, వెండి ఆభరణాలను ఆలయ అధికారులు పరీక్షిస్తూ ఉంటారు. కొన్ని ఆభరణాలను ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకు లాకర్లలో కూడా భద్రపరుస్తూ ఉంటారు. అయితే దేవస్థానంలో సుమారు ఆరు కిలోల బరువున్న వెండి ఇటుక కనిపించడం లేదనే వార్త ఆందోళనకు గురి చేస్తోంది.
ఒక వెండి బ్రిక్ ఏదో మాయమైందని అదని వార్తలు చెప్తున్నారు. అయితే నేను జాయిన్ అయ్యి మొన్న ఆగస్ట్ ట్వంటీ నైన్త్ నేను రెగ్యులర్ ఛార్జ్ తీసుకున్నాను. గతంలో ఉన్న ఈవో గారి ద్వారా నేను ఇంకా ఛార్జ్ తీసుకోలేదు. తీసుకున్న మేము తీసుకోవడానికి ముందుగా మేము అసలు ఈ ఒక బంగారంకు వెండికి సంబంధించినటువంటి ఎవ్రీ వెరిఫికేషన్ అనేది ఒక రెండు సంవత్సరాలకో మూడు సంవత్సరాలకో ఖచ్చితంగా జరగాలి. అది దాదాపుగా రెండు వేల తొమ్మిది నుంచి కూడా ఈ బంగారం వెరిఫికేషన్ జరగలేదు. ఇప్పటివరకు బంగారం పూర్తి స్థాయిలో అంటే రికార్డులు కానీ, రిజిస్టర్స్ కానీ, రిసీట్స్ కానీ అన్నీ వేరు అన్నీ వెరిఫై చేయడం జరిగింది. ఇంకా వెండి కొద్దిగా వెరిఫికేషన్ జరగాల్సి ఉంది. ఈ లోపల ఈ విధంగా అనుకుంటున్నారు. ఎంతవరకు కరెక్ట్ అనేది.